అందరికీ నమస్కారం. ముందుగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి స్థిర నివాసం ఉండాలి అనుకుంటే ఈ వీడియోకి లైక్ చేయండి. ఇక మీనరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో గ్రహ సంచారం ఎలా ఉంది, వాళ్ళకు అనుకూలించే పరిస్థితులు ఏమిటి, ప్రతికూల పరిస్థితులు ఏమిటి, వాళ్ళు పాటించవలసిన నియమాలు, వాళ్ళు చేయవలసిన పరిహారాలు ఏమిటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఎక్కడ అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీనరాశి వారు గత కొన్ని ఏళ్లుగా మీరు పడుతున్న కష్టాలకు, మానసిక వేదనకు పునఃస్టాప్ పెట్టే సమయం అయితే వచ్చేసిందనే చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో ఒక మైలురాయి కాబోతుంది. రెండు వేల ఇరవై ఆరు మే నెలలో జరగబోయే ఒక అద్భుత గ్రహ మార్పు మీ తలరాతను మార్చబోతుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఆరోగ్యం, ఆర్థికం మరియు కుటుంబం, ఉద్యోగ విషయాలు, వ్యాపారం గురించి పూర్తిగా అయితే తెలుసుకుందాము. ఇక శని ప్రభావం ఎలా ఉందో తెలుసుకుందాము. ప్రస్తుతం మీకు ఏలినాటి శని రెండవ దశ నడుస్తుంది. దీని వలన మనసుపై ఎప్పుడూ ఏదో ఒక భారం, తెలియని ఆందోళన ఉంటుంది. ఎందుకని ఇలా అవుతుంది, నేను ఎంత కష్టపడినా కానీ ఏది కలిసి రావటం లేదు, డబ్బు చేతికి వచ్చినా కానీ నిలబడటం లేదు అని అనిపిస్తూ ఉంది. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది మీకు మనశ్శాంతిని, సంతోషాన్ని ఇస్తుందనే చెప్పుకోవచ్చు. శని చంద్రుల కలయిక వల్ల విషయోగం ఏర్పడి పనిలో జాప్యం, బద్ధకం మరియు అందరూ మిమ్మల్ని మోసం చేస్తున్నారు అనే భావన అయితే మీకు కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే రెండు వేల ఇరవై ఆరు మే మీ జీవితాన్ని మార్చే మలుపురాయని చెప్పుకోవచ్చు. ఉచ్చ గురువు రాక అంటే మే రెండు వేల ఇరవై ఆరు మీనరాశి అధిపతి అయిన గురువు కర్కాట రాశిలోకి అంటే తన ఉచ్చ స్థితిలోకి ప్రవేశిస్తున్నారు. అద్భుతమైన మార్పులైతే జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గత పన్నెండేళ్లుగా రాని అద్భుత సమయం ఇప్పుడు వస్తుందనే చెప్పుకోవచ్చు. గురువు తన అమృత దృష్టితో మీపై ఉన్న శని ప్రతికూలత ప్రభావాన్ని డెబ్బై శాతం వరకు తగ్గించే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు కాన్ఫిడెన్స్గా ఉండండి. మీరు ఏ పని చేసినా కానీ కాన్ఫిడెంట్గా చేయండి, నిజాయితీగా అయితే చేయండి, పట్టుదలతో చేయండి. మీలో కొత్త ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నేను తిరిగి వచ్చాను అని మీరు గర్వంగా చెప్పుకునే రోజులైతే వస్తాయి. ఇక ఆర్థిక స్థితి గురించి, ధనలాభం గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఆరు చివరిలో రాహువు పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం పదకొండవ ఇంటి రాహువు రాజును బంటుగాను, బంటును రాజుగాను చేయగలిగే శక్తి అయితే దానికి ఉంది. ఇక ఆదాయం గురించి తెలుసుకుందాము. అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. షేర్ మార్కెట్, పాత బాకీలు వసూలు అవ్వడానికి లేదా ఆస్తులు అమ్మకాలు మీరు భారీగా లాభాలను తెచ్చిపెడతాయనే చెప్పుకోవచ్చు. ఉద్యోగం మరియు వ్యాపారం చేసే వారి గురించి తెలుసుకుందాము. ముందుగా వ్యాపారస్తుల గురించి అయితే తెలుసుకుందాము. పసుపు రంగు వస్తువులు, బంగారం, విద్యారంగం మరియు ఆహార వ్యాపారం చేసేవారికి రెండు వేల ఇరవై ఆరు అనేది గోల్డెన్ పీరియడ్గా అయితే చెప్పుకోవచ్చు. అత్త ఉద్యోగస్తుల గురించి తెలుసుకుందాము.
మే నెల తర్వాత పదోన్నతులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. IT మరియు విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారికి మే రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు మధ్య వీసా లభించే బలమైన అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక గృహిణులు మరియు కుటుంబ బాధ్యతల గురించి తెలుసుకుందాము. మహిళలకు శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత మూడేళ్లుగా ఒంటరితనంతో బాధపడుతున్న మహిళలైతే వీరు తిరిగి ఆనందాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ఇక సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, పిల్లల కోసం ఎదురు చూస్తున్న వారికి ఉచ్చ గురువు వల్ల సంతాన ప్రాప్తి లభించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పిల్లలు వల్ల గర్వపడే రోజులు కూడా తొందరలో రాబోతున్నాయి. ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అద్భుతంగా ఉన్న రెండు వేల ఇరవై ఎనిమిదిలో శని మేషరాశిలోకి మారినప్పుడు కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడం అయితే మంచిది. ఇక సలహా అయితే వచ్చిన డబ్బును వృధా చేయకుండా భూమి లేదా బంగారు రూపంలో లాక్ చేయడం అయితే మంచిదని చెప్పుకోవచ్చు. ఎవరికి పెద్ద మొత్తంలో అప్పులు అనేవి ఇవ్వకుండా ఉండండి. ఇక పరిహారాల గురించి అయితే తెలుసుకుందాము. సప్తధాన్యాల పరిహారం చేసుకుంటే ఈ రాశి వారికి అనుకూలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏడు రకాల ధాన్యాలను కలిపి ప్రతిరోజు ఉదయం పక్షులకు వేయడం అనేది ఇది మీ కష్టాల నుంచి గట్టెక్కించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సుందరకాండ పారాయణం ప్రతిరోజు ఐదు నిమిషాల పాటు సుందరకాండలోని విభీషణ శరణాగతి ఘట్టాన్ని చదవటం అయితే మంచిదని చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి మిత్రులారా, భయపడకండి. మరియు రాబోయే ఈ అద్భుత సమయాన్ని అందిపుచ్చుకోండి. భగవంతుడిపై విశ్వాసం ఉంచండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీనరాశి మిత్రులకైతే ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా